అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
Anakapalli జిల్లా ఎస్రాయవరం మండలం పెనుగొల్లు గ్రామంలో హోంమంత్రి అనిత సందర్శించి పింఛన్లు పంపిణీ చేశారు. ఇంటింటా తిరుగుతూ ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. గ్రామస్తుల అభ్యర్థన మేరకు డ్రైనేజీ నిర్మాణానికి అధికారులను ఆదేశించారు. పింఛన్ పంపిణీ కార్యక్రమం. హోంమంత్రి వంగలపూడి అనిత ఇటీవల anakapalli జిల్లా ఎస్రాయవరం మండలం పెనుగొల్లు గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె గ్రామస్తులకు పింఛన్లను స్వయంగా ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. పింఛన్లు అందుకుంటున్న వారిని వ్యక్తిగతంగా ప్రశ్నించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలతో ముఖాముఖి సందర్శన. అనిత గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడారు. వారి సమస్యలను తెలుసుకుని పరిష్కార మార్గాలపై చర్చించారు. పలువురు మహిళలు, వృద్ధులు మంత్రి సాన్నిధ్యాన్ని వినయంగా స్వీకరించారు. గ్రామ అభ్యర్థన మేరకు అధికారులకు ఆదేశాలు. గ్రామంలో తడిపడిన డ్రైనేజీ సమస్యపై ప్రజలు అభ్యర్థనలు తెలియజేశారు. దీనిపై స్పందించిన హోంమంత్రి అనిత వెంటనే సంబంధిత అధికారులకు డ్రైనేజీ నిర్మాణానికి చర్యలు చేపట్టాలని ఆదేశాలు ఇవ్వడం ద్వారా ప్రజల్లో విశ్వాసం కలిగించారు. సంక్షేమం కోసం మంత్రి చర్యలు. హోంమంత్రి అనిత మార్పు కోసం నిరంతరం కృషి చేస్తారని, ఆమె తలపెట్టిన చర్యలు గ్రామ అభివృద్ధికి దోహదపడతాయని ప్రజలు అభిప్రాయపడ్డారు.
కాదమ్మా, ఇప్పుడు నేను అదే అడుగుతున్నాను. 10th class వరకు చదువుకుంది కదా, వీళ్ళకి
మరలా ఫీల్ అవుతుంది అనేసి అయ్యి.
నిజంగా పిల్లలు చదువు
Please subscribe our channel AP Power News.